హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే కొంచెం లేట్గానే లేచాం. వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, అస్సలు లేవాలనిపించట్లేదు. ఇంకా మా పాపకైతే నిన్న స్కూల్ ఉందండి. వరుసగా 3 డేస్ నుంచి అయితే స్కూల్కి వెళ్ళలేదు. ఇంట్లో ఇంక ఇద్దరు పిల్లలు ఉంటే అయితే పిచ్చి లేపుతున్నారండి. సో ఇంక ఈరోజు వర్షం కొడుతున్నా సరే పంపిద్దామనేసి అయితే ఫిక్స్ అయిపోయానండి. మా పాపనేమో పొద్దున లేవగానే అడిగాను, ఇంకా స్కూల్కి వెళ్తావా అనేసి అడిగితే ఇంకా మా పాప ఏమో నేను వెళ్ళను అనేసి అంటుందండి. ఇంకా 2 రోజులు గ్యాప్ వచ్చాక పిల్లలు వెళ్తారా చెప్పండి, ఇంకా ఈరోజు పంపించకుంటే మళ్ళీ అలానే అలవాటు అయిపోతుంది కదా అన్నట్టుగా అయితే ఇంకా పంపిద్దామనేసి పొద్దున్నే ఇక్కడైతే కిచెన్లోకి వచ్చి పని స్టార్ట్ చేశానండి. లేదంటే కొంచెం నెమ్మదిగా చేసుకునేదాన్ని. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం నానబెట్టట్లేదండి. సో పిల్లలకైతే ఈ పాలల్లో మోస్ట్లీ ఉంటాయి కదా, ఇంకా అవే వేస్తున్నాను. మంచిగా తింటున్నారండి అవే. సో ఇంకా సరేలే అని అవే పెడుతున్నానండి. నిన్ననైతే పాలు వచ్చాయి. సో ఈరోజైతే ఇంకా పాలు ఉన్నాయండి. మా పాల అంకులు వచ్చేసరికి 9:30 10 అవుతుందండి రోజు. అందుకనేసి ఒకరోజు పాలు ఒక రోజుకైతే యూజ్ చేసుకుంటాం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే. ఇంకా మొన్న ఒకరోజు రానందుకు నెక్స్ట్ డే అయితే ఇబ్బంది అయిందండి. మళ్ళీ ఇంకా నిన్ననైతే వచ్చాడు. సో అంటే మొన్న వచ్చాడు, ఇంకా నిన్ననైతే ఉన్నాయండి పాలైతే. ఇంకా వాళ్ళకు పాలు పోసి ఇచ్చేసాను. మా హస్బెండ్ అయితే తినిపించమని ఇంకా తనైతే తినిపిస్తున్నారు. నేనేమో రైస్ కడుగుతున్నానండి. ఇంకా పాపకి స్కూల్ ఉందంటే మళ్ళీ ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. ఆఫ్టర్నూన్కే టైంకి లంచ్ బాక్స్ పంపిద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ మా పాప పోయినాక 1.5 అవర్ 2 అవర్స్లోనే మళ్ళీ పంపించాలండి. ఇంకా పొద్దున్నే పని అంతా ఒకేసారి కంప్లీట్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా. లేదంటే మళ్ళీ ఇప్పుడు టిఫిన్ ఏదైనా చేసి పెట్టాలి, మళ్ళీ స్నాక్స్ ఏమన్నా పెట్టాలి, మళ్ళీ ఒక 1 అవర్ అలా ఆగాక మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా నా ఎడిటింగ్ పని అక్కడే పోతుందండి. వద్దులే ఇంకా ఒకేసారి పంపిద్దామనేసి అయితే ఇక్కడ రైస్ కడిగి పెట్టానండి. ఇంకా ఇందాకైతే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను స్టవ్ మీద అయితే. అవైతే గ్లాస్లోకి వేసుకుని అదే స్టవ్ మీద అయితే ఇంకా ఎగ్స్ పెట్టానండి. బాబుకైతే రోజుకు ఒక ఎగ్ పెడదామనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా మాకు కూడా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద బాయిల్డ్ ఎగ్సే తిందామన్నట్టుగా అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏం లేవండి. చూస్తే ఒక 4 టమాటాలు అలా ఉన్నాయి అంతే. అసలు బయట వర్షానికి కూరగాయలకు కూడా పోవాలనిపించట్లేదండి. అంత బురద బురద ఎలానో ఉందంట. ఇంకా అమ్మేవాళ్ళు పాపం ఎలా అమ్ముతున్నారో ఏమో అండి కూర్చొని, అంత దారుణంగా ఉంటాయి కదా రోడ్ల మీద అయితే. సో మా హస్బెండ్ ఇంకేదో ఒకటి అడ్జస్ట్ చేయి ఇప్పటికైతే అనేసి అన్నారండి. మా పాప ఏమో పీస్ పీస్ అని అడుగుతుందండి, పీస్ కావాలనేసి. ఇంకా సండే మండే 2 రోజులు తినాం కదా, ఈరోజు అయితే చూడాలండి ఏదైనా తీసుకొరమ్మనాలి మా హస్బెండ్ అయితే. ఇక్కడైతే ఫస్ట్ బాక్స్లోకి అయితే ఒక ఆనియన్ ఇంకా ఒక 3-4 టమాటాలు కట్ చేస్తున్నాను, ఎగ్ వేసి చేద్దామనేసి. దాంట్లో అయితే ఒక టమాటా పాడే అయిపోయిందండి. ఇంకా ఒక 3 టమాటాలే ఉన్నాయి అంతే. ఇంక ఇవైతే కొంచెమే ఇంకా పాప బాక్స్లోకి మందం అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే కట్ చేశానండి, కారం ఉండట్లేదు అనేసి. ఇంకా దీంట్లో సపరేట్గా కారప్పొడి అయితే ఏమి వేయను. మా కారం ఏమో బాగా కారంగా ఉంటుందండి, ఘాటుగా ఉంటుంది. సో అందుకనేసి కారప్పొడి ఎక్కువగా అయితే యూజ్ చేయట్లేదండి నాన్ వెజ్లో అలా తప్ప. మామూలుగా వెజ్ కర్రీస్లో అయితే ఇంకా అది చూడడానికి ఏమో కలర్ రెడ్గా ఉంటుంది, కారం కూడా ఎక్కువగానే ఉంటుందండి. సో అందుకనేసి వేయట్లేదు. ఇక్కడైతే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నానండి. నిన్న అయితే మా ఇంట్లో రచ్చ జరిగిందండి అసలు. ఇంకా ముందు క్లిప్పింగ్స్లో మీకైతే చూపిస్తాను. కోతులు వచ్చాయండి ఇంట్లోకి అయితే, అసలు రచ్చ రచ్చ చేశాయి. నేనైతే మామూలుగా ఏడ్చలేదండి. ఇంట్లో మా హస్బెండ్ కూడా లేరు, నేను బాబు ఇద్దరమే ఉన్నామండి. ఇంకా నిన్ననే మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చారని చెప్పాను కదా మొన్నటి వ్లాగ్లో. సో ఆనియన్స్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా నిన్న కోతులు వచ్చి ఆనియన్స్ మొత్తం ఎత్తుకెళ్ళాయండి. ఇంకా మీకైతే ముందు ముందు చూపిస్తాను నేనైతే, చూడండి వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడైతే అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అనుకోకుండా ఈరోజు కర్రీలో అయితే కొంచెం సాల్ట్ ఎక్కువైందండి. మామూలుగా ఇంకా మేము పింక్ సాల్ట్ వాడతాం కదా, అది కొంచెం ఎక్కువ వేసినా కానీ తక్కువే అనిపిస్తుంది అండి. సో నేనేమో 2 స్పూన్స్ వరకు వేసాను. వెజిటేబుల్స్ అంటే టమాటాలు ఆనియన్స్ ఏమో తక్కువ అయ్యాయి కదా, సో అందుకనేసి ఇంకా సాల్ట్ అయితే కొంచెం ఎక్కువ పడిపోయిందండి. ఇంకా లైట్గా కలుపుకొని తినాలి. పాప కోసమే అండి ఇదైతే మెయిన్గా, పాప కోసమే ఇట్లా సాల్ట్ ఎక్కువ వేసి చేశానా అనేసి కొద్దిసేపు అయితే బాధ బాధ అనిపించిందండి. కానీ ఇంకా తను పల్చగా కలుపుకొని తింటుందిలే అనేసి అనుకున్నాను. ఇక్కడైతే ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ మధ్యలో అయితే మిక్సీ పట్టుకోవాలండి. అసలు ఈ వర్షాలకి ఏ పని చేయబుద్ధి అయితే లేదు, పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళతోనే డే మొత్తం సరిపోతుందండి. ఇంకా కొన్ని కొన్ని పెండింగ్ ఉన్న పనులన్నీ అలానే ఉంటున్నాయి. ఇక్కడైతే పసుపు వేసుకొని ఇంకా అదంతా ఫ్రై అయ్యాకైతే ఇందాక కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నానండి. ఇంకా టమాటాలు మగ్గడానికి ఎలాగో కొంచెం టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో టీ తాగిన బోళ్ళు ఇంకా పాల గిన్నె అవన్నీ ఉండిపోయాయండి. ఇంకా అవి తోముకుందాం, టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి అయితే ఇంకా అవి తోముకుంటున్నాను. ఇంకా మొన్న ఒక ఆవిడ అయితే కామెంట్ పెట్టారండి, చాలా బాగా అనిపించింది నాకైతే మా పాప విషయంలో. ఇంకా పాప అయితే ఇప్పుడే అంటే నర్సరీయే కదా, వాళ్ళు పోయి చేసేది కూడా ఏముండదు, పొద్దున్నే కొంచెం లేట్గా పంపించినా ఏం పర్లేదండి, మీరు హడావిడిగా టెన్షన్ అయితే పడకండి అనేసి అన్నారండి. ఇంకా తను చెప్పినప్పటి నుండి అయితే నాకు కూడా నిజమే కదా అనిపించింది. కొంచెం పీస్ఫుల్గానే పని చేసుకుంటున్నాను అండి. 9:10 9:20 వరకు పంపించినా పర్లేదులే అనేసి అయితే నెమ్మదిగా 9:30 లోపు అయితే మొత్తానికి పంపించడానికి ట్రై చేస్తున్నానండి. ఇంకా మా పక్కన పిల్లలు అయితే స్కూల్ బస్సులో వెళ్తారండి. ఇంకా ఆ బస్సు అయితే 8:30కే వస్తుందండి. సో ఇంకా అంత పొద్దునే వెళ్ళి కూడా మళ్ళీ పిల్లలు స్కూల్కి అయితే ఏం వెళ్ళరండి, బస్ అయితే తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తుంది. ఇంకా పొద్దున్నే వెళ్తారు, మళ్ళీ సాయంత్రం ఎప్పుడో 5, 5:30కి వస్తారండి. అంత రిస్క్ ఎందుకులే, చిన్న పాప కదా, పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు అంటే కష్టం అనేసి ఇంకా మేమే డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకుందాం అనేసి అనుకున్నామండి. సో అందుకనేసి వ్యాన్ ఫీజు అయితే మళ్ళీ వ్యాన్లోకి అయితే ఏం మాట్లాడలేదు. ఇంకా నాకు ఒకటి ఏంటంటే మా పాప ఉన్నదే చిన్నగా, ఇంకా వ్యాన్లో సరిగా పట్టుకోకుంటే బ్రేక్ వేస్తే ఎక్కడ కిందకి పడుతుందో అనేసి ఆ భయం కూడా ఉండేనండి. ఇంకా ఆ భయంతో అయితే వ్యాన్లో పంపించట్లేదు. సో మేమే ఇంకా డ్రాప్ చేస్తున్నాం. మేమే డ్రాప్ చేస్తున్నాం కాబట్టి ఇంకా మన ఇష్టం ఉన్న టైం అండి. 9:30 లోపు స్కూల్ అయితే 9:30కి స్టార్ట్ అవుతుంది. ప్రేయర్ ఉంటుంది కదండి 9 కల్లా. ఇంకా ఆ ప్రేయర్కి అయితే ఒక్కొక్కసారి అందుతుంది, ఒక్కొక్కసారి అందదండి పాప అయితే. ఇంకా తను చెప్పినప్పటి నుండి, మన సబ్స్క్రైబర్ చెప్పినప్పటి నుండి రిలాక్స్గా పంపిస్తున్నానండి. ఇక్కడైతే బౌల్ అన్నీ తోముకున్నాక టమాటాలు మగ్గిపోయాయని అందులోకి అయితే ఎగ్ యాడ్ చేశానండి. చేసి ఇంకా మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టాను. అది కూడా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఆ ఎగ్ని అయితే కదిలించకుండా అలానే పెడితే మంచిగా ఎగ్కి ఎగ్ అలానే ఉండిపోతుందండి, బాగా కుక్ అవుతుంది. సో అందుకనేసి మళ్ళీ మూత పెట్టేసి ఈ గ్యాప్లో అయితే ఆ బౌల్ అన్నీ కడిగేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఎగ్ అయితే ఉడికిపోయింది. ఇంకా మూత తీసి దానిపై నుంచి అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అయితే వేసానండి. ఇక్కడ వేసిన సాల్టే ఎక్కువైపోయిందండి. అసలు ఇప్పుడు సాల్ట్ వేయకుండా అయిపోతుండే, అనవసరంగా వేసాను. నేను ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సాల్ట్ వేసుకుంటాను, కానీ ఈరోజు వేసేదానికంటే కొంచెం ఎక్కువ వేసానండి. కర్రీ తక్కువైంది, సాల్ట్ ఎక్కువైపోయింది, మొత్తానికైతే ఉప్పిసం అయిపోయిందండి. ఇక్కడైతే అవన్నీ వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ అంతా కొద్దిసేపు అయితే ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి. ఆఫ్ చేసి అయితే రైస్ ఇంకా కర్రీ అయితే బాక్స్లలోకి పెట్టి వెళ్ళి పాపకైతే స్నానం చేయించి వచ్చానండి. ఇంకా వచ్చే వరకు ఇదైతే చల్లారిపోయిందండి. ఇంకా బాక్స్ అయితే ఇట్లా ప్యాక్ చేశాను. ఈరోజు అయితే కొబ్బరి లడ్డు పెట్టమందండి మా పాప. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇస్తుంది కదా అనేసి 2 పెట్టాను. ఇంకా అవి పెట్టాకైతే మళ్ళీ చపాతీ కావాలనేసి అడిగిందండి. తనకి చపాతీ గుర్తొచ్చింది, ఇంట్లో చపాతీ ఉండే. ఇంకా మళ్ళీ ఒక లడ్డు తీసి అయితే చపాతీ పెట్టానండి స్నాక్స్ కింద అయితే. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. మా హస్బెండ్ ఏమో పాపను స్కూల్ నుంచి డ్రాప్ చేసి వచ్చేటప్పుడు మటన్ తీసుకొచ్చారండి. చాలా డేస్ అవుతుంది ఇంట్లో మటన్ కుక్ చేసి కూడా, ఇంకా తినాలనిపించింది అనేసి తీసుకొచ్చారు. ఇంకా పాప కూడా చికెన్ ఫిష్ కంటే మటన్ కొంచెం ఇష్టంగా తింటుందండి. అందుకనేసి అయితే ఈరోజు అయితే మటన్ కర్రీ అండి మా ఇంట్లో. మీరు వర్షం కొడుతుంటే ఏం స్పెషల్స్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక్కడైతే మటన్ కర్రీ ప్రాసెస్ చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి గ్రేవీ కర్రీ ట్రై చేయండి, ఎవరైనా బిగినర్స్ కూడా ట్రై చేయొచ్చండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్లో అయితే తక్కువ స్పైసెస్ అండి, ఒక 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 2-3 ఇలాచి, ఒక 4 మిరియాలు వేసుకోవాలండి. ఇంకా వేసుకొని అవి ఫ్రై అయ్యాకైతే కట్ చేసిన మీడియం సైజ్ టమాటా ఆనియన్ అయితే 2 తీసుకున్నానండి. ఇంకా ఆనియన్ కొంచెం సన్నగా కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిర్చి వరకు కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి. వేసుకొని ఇంకా వాటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో అయితే. మెయిన్ ఆనియన్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా అవి ఫ్రై అయ్యాకైతే ఇంక ఇక్కడ కొంచెం పుదీనా కూడా వేసుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే ఫ్రెష్గా అప్పుడే మిక్సీకి పట్టుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి నేనైతే, గ్రేవీ బాగుంటుంది అనేసి. ఆ పేస్ట్ అంతా ఈ ఆయిల్లో వేసుకొని మొత్తం బాగా మగ్గించుకొని తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకోవాలండి. అదంతా మగ్గిపోయాక అయితే ఇంకా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ అంతా వేసుకొని ఇంకా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా నేనైతే ప్రతిసారి ఆనియన్స్లోనే సాల్ట్ వేస్తాను. ఇంకా సాల్ట్ అయితే ఈ మటన్ మగ్గడానికి సరిపోతుందండి. మటన్ మొత్తం ఆయిల్లో మగ్గాకైతే అప్పుడు కొంచెం అంటే కర్రీకి సరిపడా సాల్ట్, ఇంకా కారం, ధనియాల పొడి అయితే ఇక్కడ వేసుకుంటున్నానండి. వేసుకొని అంతా కలుపుకొని మళ్ళీ ఒక 1-2 మినిట్స్ అయితే దీన్ని మగ్గించుకోవాలండి. ఆ కారం పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించుకొని తర్వాత అయితే ఇంకా దీంట్లో గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. కొన్ని వాటర్ ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే మటన్ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా. సో అందుకనేసి కొన్ని నీళ్ళు అయితే ఎక్కువగానే పడతాయి. ఇంకా నీళ్ళన్నీ పోసుకొని ఇంక ఇక్కడైతే సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంటే చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉందండి సాల్ట్ అయితే. ఇంకా సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే అలా మగ్గించుకోండి. తర్వాత అయితే ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మటన్లో పోసిన వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ మొత్తం దగ్గర పడే వరకు అయితే ఇంకా కుక్ చేసుకోవాలండి. ఇంకా అప్పటి వరకు అయితే మటన్ పీసులు కూడా ఉడికిపోతాయి. ఇక్కడ చూసారు కదా మొత్తం ఎలా దగ్గర పడిందో, గ్రేవీ కూడా చిక్కగా మంచిగా వస్తుందండి. కొంచెం కలుపుకున్నా కానీ మనకైతే అన్నంలోకి సరిపోతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా మటన్ అయితే సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంత సాఫ్ట్గానే మటన్ కుక్ చేసుకుంటే పిల్లలు తిన్నా మంచిగా డైజెషన్ అవుతుందండి. సో నేనైతే ఎప్పుడైనా ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకుంటాను. సో ఇంకా మొత్తం ఇలా కుక్ అయ్యాకైతే లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
ఇప్పుడే లంచ్ చేసాం ఫ్రెండ్స్. టైం అయితే 1:45 అవుతుంది. సో బయట ఏమో ఫుల్ వర్షం పడుతుంది. మా బాబు ఏమో బయటికి పోదామని ఏడుస్తున్నాడు. ఆఫ్టర్నూన్ టైంలో ఇలా ఉంటుందండి, ఇంకా సతాయిస్తూనే ఉంటాడు. బాబుకైతే పెరుగన్నం తినిపించేశాను, నేనేమో మటన్ వేసుకొని ఫుల్గా కుమ్మేశానండి. ఇంకా ఇప్పుడైతే కొద్దిసేపు బాబుతో ఆడుకోవాలి. ఇంకా పాపనైతే 3 o'clock వరకే తీసుకురమ్మని చెప్పాను మా హస్బెండ్కి అయితే. సో వర్షం కొడుతుంది కదా బయట, ఇంకా సాయంత్రం వరకు ఉండి కూడా తను చేసేదేముంది చెప్పండి. సో అందుకనేసి 3 వరకు అయితే తీసుకురమ్మన్నానండి. సో మా బాబు కాసేపు పడుకుంటే నేను కూడా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మా బాబు అయితే అస్సలు పడుకోడండి. ఇప్పుడైతే ఇంకా సతాయిస్తూ ఉంటాడు. పాప వచ్చే వరకు ఇలానే ఉంటుందండి. తను పడుకుంటే ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటాను కానీ అస్సలు పడుకోడండి.
ఇంకా మా బాబు చూడండి బయటికి పోనివ్వట్లేదని బట్టలు మొత్తం ఆగమాగంగా వేశాడండి. సో ఇంకా వెళ్ళి బాబునైతే పడుకోబెట్టేశానండి కొద్దిసేపు.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు? పొద్దున్న నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందండి. ఒకసారి బయటికి వెళ్ళొచ్చాను ఇప్పుడే, చిన్న పని ఉండి. సో ఫుల్గా తడిచాను. బయటకంటే ఇంటి బయటకే బట్టలు ఉన్నాయండి. బట్టలు అయితే నిన్న వేసాను, కొంచెం కూడా ఎండలేదండి వర్షానికి అయితే. కానీ నిన్న నైట్ కొన్ని బట్టలు మడత పెట్టాను కదా, ఇంకా అవే చూడండి. అవి సరిగా ఎండలేదని సెల్ఫ్లో పెట్టలేదు, మడత పెట్టి అక్కడే పెట్టాను. మా బాబేమో వాటిని మొత్తం ఇప్పి ఇల్లంతా పరిచాడండి. ఇంక ఇక్కడేమో బొమ్మలు అవన్నీ పరిచేశాడు. కొద్దిసేపు బాబు పడుకున్నాక పడుకుందామని పడుకున్నాను, కానీ అస్సలు నిద్ర పట్టట్లేదండి. ఇంకా లేచేసాను, బాబు అయితే పడుకున్నాడు. ఇవన్నీ సర్దుతానండి ఇప్పుడైతే. మా హస్బెండ్ ఏమో పాపను స్కూల్ నుంచి తీసుకొస్తాను వెళ్ళాడు. ఇంకా పాప వచ్చే వరకు అయితే అన్నీ సర్ది పెడతానండి. ఇంకా రైస్ కూడా పెడదాం అనుకుంటున్నాను, మటన్ కర్రీ కదా, పాప రాగానే కొంచెం అయితే పాపకు తినిపిద్దాం అనుకుంటున్నానండి. కోతులు వచ్చాయి ఫుల్గా అసలు. వాటికైతే ఇంకా వర్షం పడుతుంది కదా కంటిన్యూస్గా 3-4 డేస్ నుండి, బయటికి రానట్టున్నవి, ఆకలి అవుతున్నట్టుందండి పాపం అండి. సో మొత్తం ఇంటి చుట్టూ తిరుగుకుంటూ పిచ్చి పిచ్చి చేస్తున్నాయి, చెట్లన్నీ ఇరిచేస్తున్నాయి. ఇంకా అవి బయటికి వెళ్ళగెళ్ళగా బయటికి వెళ్ళాయి. అవి బయటకు వచ్చాయో లేదో మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. చిన్న చిన్న పిల్లలు తీసుకొని వచ్చాయి కోతులు అయితే. ఇంకా అటు ఇటు అటు ఇటు పరిగెడుతున్నాయి వర్షానికి. చలికి పాపం అనిపిస్తుంది వాటిని చూస్తే కూడా, కానీ మనం ఏం చేస్తాం చెప్పండి. ఇంక ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పని అంతా చేసుకుంటానండి.
ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే సర్దేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే. నేను ఇందాక పాపం కోతులు వాటికి ఫుడ్ దొరకట్లేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయనేసి చెప్పాను కదండి. వాటిని పాపం అనడేమో కానీ ఈరోజు అయితే నాకు ప్రాణం పోయినంత పని అయిందండి. అసలు బాబుని పట్టుకొని ఒకటే ఏడ్చుకుంటూ ఉన్నానండి. ముందు క్లిప్పింగ్స్లో అయితే మీకు అర్థమైపోతుంది నేను ఎంత ఏడ్చానో ఎంత అరిచానో అండి. 20-30 కోతుల వరకు మొత్తం ఇంట్లోకి దూరాయండి. ఇల్లు మొత్తం చిందర వందర చేశాయి. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడే ఈ బట్టలన్నీ తీసి నేనైతే సోఫాలో వేసానండి. వేసి బట్టలన్నీ మడత పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ డోర్ దగ్గరనే నిల్చున్నానండి. ఆ కోతి ఏమో సడన్గా వచ్చి మెష్ డోర్ అయితే తీసిందండి. డోర్ అయితే నేను మామూలుగా గొల్లెం ఉంటుంది కదా అది వేస్తాను, కానీ ఇంకా గట్టిగానే పడింది కదా అన్నట్టుగా అయితే వేయలేదండి. ఇంక ఇక్కడ చూడండి బాబు అయితే పడుకుండిపోయాడు. ఇంకా నేను పడుకున్నాడు కదా అన్నట్టుగా ఈ డోర్ దగ్గరే బట్టలు అయితే మడత పెడుతున్నానండి. ఈ బట్టలు మడత పెడుతుంటేనే ఇంటి చుట్టూ అయితే కోతులు ఫుల్గా అటు ఇటు దునుకుతున్నాయండి. ఒక పెద్ద కోత అయితే సడన్గా డోర్ తీసుకొని ఇంట్లోకి వచ్చిందండి. ఇంకా నేను సడన్గా అది డోర్ తీసుకొని ఇంట్లోకి రాగానే నాకైతే ఏం తోయలేదండి, అక్కడే అలాగే నిలబడిపోయాను. ఇంక ఇక్కడ చూడండి అటు సైడ్ నిలబడిపోయాను కదా, సరిగా వీడియో అయితే షూట్ కాలేదండి. నేనైతే ఇటు తిరిగి ఉన్నాను. ఆ కోత అయితే సరాసరి కిచెన్లోకి వెళ్ళిందండి. నేను బయటికి వెళ్ళాను. ఇక బయటికి వెళ్ళి స్టిక్ ఏమైనా తీసుకొద్దామనేసి వెళ్ళాను, కానీ దాన్ని కొట్టాను అనుకో మళ్ళీ దానికి ఎదురుగానే వెళ్ళాలి. నాకు ఇంకా వెనక సైడ్ నుంచి వెళ్ళి కిచెన్ డోర్ తీయాలనే థాట్ రాలేదండి. మళ్ళీ ఇంటి చుట్టూ కోతులే ఉన్నాయి. మా ఇంట్లో బాబు పడుకున్నాడు, బాబుని ఏమన్నా అంటదని భయం వేసిందండి.
ఆంటీ! ఆంటీ!
ఇంకా చూసారు కదండి, వీడియోలో అయితే కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటుంది మీకు కోతులు ఇంట్లోకి వచ్చేది అయితే. నేను ఫోన్ స్టాండ్ కూడా అక్కడే పెట్టేసి ఇంకా బాబు దగ్గరికి అయితే ఉరికొచ్చేసానండి. బాబు అయితే బెడ్రూమ్లో ఉన్నాడు కదా, మళ్ళీ కోతులన్నీ బాబు దగ్గరికి వస్తాయేమో అనేసి మా బాబు మళ్ళీ సడన్గా లేచాడు. లేస్తే తను ఏంటంటే బెడ్ దిగి ఇంకా సరాసరి హాల్లోకే వచ్చేస్తాడండి. కానీ నేను బయటికి వెళ్ళి అసలు కట్టె తీసుకొచ్చి వాటిని కొట్టే అంత డేర్ చేయలేకపోయానండి. నేను బాబు దగ్గరికే ఉరికొచ్చేసాను. ఆ టైంలో నాకు బాబే గుర్తొచ్చాడండి. భయపడతారు కదా చిన్నపిల్లలు అనేసి, మళ్ళీ ఏమన్నా అంటాయని. చాలా కోతులు ఉన్నాయి. ఇంకా నేను బాబు ఇద్దరమే ఇంట్లో ఉండేసరికి అసలు ఏం చేయాలో తోయలేదండి. ఇంకా మీరైతే చూసారు కదా ఎలా ఏడ్చానో నేనైతే. మీకు ఇంకా పూర్తిగా ఏం పెట్టలే కానీ ఫుల్గా ఏడ్చేసానండి అసలు. ఇంకా నేను ఏడుస్తుంటే మా పక్కన ఆంటీ వాళ్ళని అయితే గట్టి గట్టిగా పిలుచుకుంటూ ఏడ్చానండి. ఇంకా వాళ్ళైతే ఒక 5-10 మినిట్స్ తర్వాత ఒక అన్నయ్య అయితే వచ్చాడు. మా పక్కన అన్నయ్య కట్టె పట్టుకొని వచ్చి వాటిని అయితే కొట్టి బయటికి అయితే పంపించేశాడండి. అసలు ఇంకా ఆ అన్నయ్యకి ఆ టైంలో ఎంత thanks చెప్పుకున్నా తక్కువే అండి. ఇంట్లో ఎవ్వరు లేరు ఆ టైంలో. ఇంకా అన్నయ్య వచ్చి అయితే ఫుల్గా హెల్ప్ చేశాడండి. చాలా హ్యాపీగా అనిపించింది. లేదంటే ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు అయితే 20 మినిట్స్ అలా పట్టేది. ఇంకా ఇల్లు మొత్తం ఎంత ఆగం చేసిపోయేవో అండి. నాకైతే అసలు ఎంత భయం వేసిందంటే వాటిని నేను ఏం అనలేకపోయాను. బెడ్రూమ్లోనే ఉండి ఒర్రుకుంటూ డోర్ అయితే పెట్టుకున్నానండి. ఎంత అరిచినా కానీ అవైతే అస్సలు పోవట్లేదు. ఒక్కొక్క కోతి ఫుల్ పెద్దగా ఉన్నాయండి. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా చూసారు కదండి, ఇల్లు అయితే ఎంత చిందరవందరగా చేశాయో అవైతే. ఇంకా thank God stove మీద ఉన్న కర్రీని ఇంకా అలాగే లీటర్న్నర పాలు ఉన్నాయండి, ఆ పాలను అయితే ముట్టుకోలేదు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ కోతి ఎలా బయటికి పోతుంది అనేసి డోర్ తీసి పెట్టానండి, మెష్ డోరు. ఆ కోతి బయటికి వెళ్ళాలంటే డోర్ తీసి పెట్టాలి కదండి, డోర్ పెడితే మళ్ళీ అది ఇంట్లోనే ఎలా ఉంటుంది అనేసి ఆ డోర్ తీసి పెట్టినందుకు ఇంకా ఆ డోర్ తీసిన్నాయని మిగతా కోతులు అన్నీ చూసాయండి. ఒక కోతి వెనుక ఒక కోతి, ఒక కోతి వెనుక ఒక కోతి, ఒక 20 కోతుల వరకు అయితే వచ్చేసాయండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే బాయిల్డ్ ఎగ్స్ తిన్నామండి మేము. అంటే మార్నింగ్ ఆ బాయిల్డ్ ఎగ్స్లో మేమైతే లోపల ఎల్లో ఉంటుంది కదా, అదైతే తినమండి. తినకుండా తీసి అక్కడ మూత పెట్టి పెట్టాను. ఆ ఎల్లో ఎగ్ ఎల్లో మొత్తం కిచెన్లో మొత్తం చేసాయండి. పెరుగు ఉంటే పెరుగు పడబోసాయి, ఆనియన్స్ ఖరాబ్ చేసాయి. అసలు ఒకటి నువ్వులది సీసా ఉంటే సీసా ఎత్తుకెళ్ళాయి. మొత్తానికైతే ఇల్లంతా ఆగమాగం చేసాయండి. ఇంకొక బెడ్రూమ్లో అయితే మొత్తం బియ్యం కింద పడబోసాయి. ఇక్కడ చూడండి, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇల్లు మొత్తం అసలే వర్షం కొడుతుందంటే ఇంకా నీళ్ళం పడి నీసు వాసన వచ్చిందండి. ఇంకా పిల్లలేమో అస్సలు కిచెన్లోకి రాకుండా ఉండటలేరండి. ఎంత పట్టుకున్నా కానీ మా హస్బెండ్ చేతులు పట్టుకున్నా కానీ విడిపించుకొని కిచెన్లోకే ఉరికొస్తున్నారు. ఇంకా అదంతా తొక్కి మళ్ళీ హాల్లో తొక్కితే అంతా నీసు వాసన వస్తుంది కదా అనేసి ఇంకా వాళ్ళనైతే అక్కడే ఆగబట్టి ఇంక ఇదంతా నేనైతే క్లీన్ చేసుకున్నానండి. చూడండి అసలు ఎలా ఉందో ఇదంతా. ఇంకా thank God అనుకున్నానండి నేనైతే. ఇంకా కొంచెమే అంతా గలీజ్ చేశాయి కానీ లేదంటే ఫ్రిడ్జ్ మీద అయితే ఎగ్స్ ఉన్నాయండి. ఇంకా ఎగ్స్ అన్నీ కింద పడేస్తే ఇల్లంతా ఇంకెంత ఆగమాగం అయిపోవండి. స్టవ్ మీద ఉన్న పాలు కానీ, ఇంకా కర్రీ అంటే పోతూ పోయింది అనుకున్నాను కానీ ఆ పాలు మొత్తం స్టవ్ మీద నుంచి కింద పడబోస్తే ఇంట్లో అంతా ఈ ఎగ్స్ ఆ పాలు అసలు ఎంత గలీజ్ అయిపోతుండే అంటే ఇంకా దేవుడికి అయితే thanks చెప్పుకున్నానండి. ఎక్కువ అయితే ఆగం చేయలేదు. ఒక 20 కోతుల వరకు అయితే వచ్చాయండి ఇంట్లోకి అయితే. ఇంకా నాకైతే ఎంత భయం వేసిందంటే మా హస్బెండ్ రాగానే ఇంకా మా హస్బెండ్ అయితే ఫస్ట్ నన్ను ఫుల్గా తిట్టారండి. తర్వాత అయితే ఇంకా మళ్ళీ నువ్వు బెడ్రూమ్లో డోర్ దగ్గర ఉండే మంచి పని చేసావు నువ్వు బాబు, మళ్ళీ ఆ కోతులు గిట్లా కరిస్తే ఏంది, ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగాలి, ఇంజెక్షన్స్ అని అవని ఇవని, అన్ని కోతులు మీ మీద దాడి చేస్తే ఏమన్నా ఉంటుందా, ఇంకా ఏమోలే కింద వస్తువులు అవి ఇవి పోతే పోయినాయి కానీ ఇంకా మీకేం కాలేదులే అనేసి కొద్దిసేపు అయినాక మళ్ళీ అంటున్నారండి. ఫస్ట్లో ఇంకా ఎవరికైనా అలానే అనిపిస్తుంది కానీ అండి, కోపం వస్తుంది కానీ తర్వాత అర్థం చేసుకుంటారు కదా. మా హస్బెండ్ కూడా అలానే అన్నారండి. ఇంక ఇక్కడైతే పిల్లలు నన్ను అస్సలు క్లీన్ చేయట్లేదు అనేసి ఇంకా నేను హాల్లోకి వచ్చి వాళ్ళని పట్టుకొని కూర్చున్నానండి. మా హస్బెండ్ ఏమో ఇంకా మొత్తం డెటాల్ వాటర్ ఉంటాయి కదా అవైతే చల్లి ఇక్కడ తుడుస్తున్నారండి. ఆ డెటాల్ వాటర్ చల్లాం కాబట్టి కొంచెం స్మెల్ అయితే పోయిందండి. లేదనుకో ఇప్పుడు కడగాలంటే ఇంట్లో మొత్తం నీళ్ళు పోస్తే ఫస్ట్ పిల్లలు ఊరుకోరండి. ఇంకా వాటర్ పోసామనుకో మళ్ళీ అన్నీ హాల్లోకి వస్తాయి వాటర్ అయితే, హాల్ మొత్తం మళ్ళీ గలీజ్ స్మెల్ వస్తుందండి. సో అందుకనేసి ఇక్కడే డెటాల్ వేసి అయితే 2 సార్లు తూడ్చామండి. కొంచెం స్మెల్ అయితే పోయినట్టు అనిపించింది. ఇక్కడ చూడండి ఈ బెడ్రూమ్లో అయితే బియ్యం బత్త దగ్గరకు వచ్చి బియ్యం అన్నీ ఎలా పడబోసాయో, ఇంకా బియ్యాన్ని మొత్తం ఊడుస్తుంటే కూడా చూడండి మా బాబు అయితే వచ్చి మళ్ళీ ఆ బియ్యాన్నే ముట్టుకున్నాడండి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి హ్యాండ్ వాష్తో అయితే బాబు చేతులు కడిగాడు.
ఇద్దరు పిల్లలు ఇంట్లో, ఇంకా వచ్చి రాగానే పాప స్కూల్ నుంచి రాగానే మమ్మీ అన్నం తింటా అనేసి అడుగుతుందండి. నాకైతే బాధ వేసింది. ఇంకా మా పాప వచ్చే వరకు రైస్ పెడతా అని అనుకున్నానండి. అంతలోనే యాగమంతా అయిపోయిందండి. సో ఇంక ఇప్పుడు ఇదంతా క్లీన్ చేశాకైతే మళ్ళీ రైస్ కడిగి పెట్టానండి పాప కోసం అయితే. ఇంకా నైట్ అప్పటి వరకే టైం అయితే 6 అలా అయిపోయింది, 5:30 6 అయిపోయింది. ఇంకా అప్పుడైతే తినిపించేసాను పాపకైతే. ఇంకా అసలు ప్రతి మంగళవారం మాకైతే కోతులు కళ్ళలోకి వస్తున్నాయండి. ఇంకా ఈరోజు మంగళవారం ఏమో ఇలా జరిగింది. ఇంకా మంగళవారం కూడా నాన్ వెజ్ తినొద్దేమో అనేసి మేమైతే అనుకుంటున్నామండి. ఇంకా హనుమాన్కి అయితే మొక్కుకున్నాము. ఎందుకో అండి ఇలా జరిగింది ఏంటి అనేసి ఊరికనే ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటూ ఉన్నామండి మా హస్బెండ్ నేనైతే. కామన్గా అయితే సండే మండే తినట్లేదు కదా అనేసి నిన్న మంగళవారం అయితే నాన్ వెజ్ తీసుకొచ్చుకున్నామండి. అసలు తీసుకొచ్చుకున్నామే కానీ వేస్ట్గా తీసుకొచ్చుకున్నాం అనిపించింది. ఇంకా బుధవారం అలా తీసుకొచ్చుకోవాలేమో. అంతకుముందు మంగళవారం ఏమో మా హస్బెండ్కి కోతులు వెంబడి పడుతున్నట్టు కళ్ళలోకి వచ్చిందటండి. ఈ మధ్యలో అయితే కోతులు బాగా కళ్ళలోకి వస్తున్నాయి. నేను ఇందాకనే మీకైతే ఫస్ట్ వీడియోలో చెప్పాను కదండి, పాపం కోతులు ఎటుపోతాయి అనేసి. ఇంకా నేను అన్నందుకు ఎటుపోతాయి అన్నందుకు మా ఇంట్లోకే వచ్చి దూరి ఇలా చేస్తే అనేది అస్సలు అనుకోలేదండి. ఆ భయానికైతే ఇప్పటికీ స్టిల్ అంటే నేను ఈ పని చేస్తున్నంతసేపు కూడా కాళ్ళు అయితే గడగడలు ఆడుతూనే ఉన్నాయండి. నైట్ వరకు కూడా ఆ మనసులో నుంచి భయం అయితే అస్సలు పోలేదండి. ఏ పని చేస్తున్నా కానీ వణుక్కుంటూనే చేస్తున్నానండి. కాళ్ళు చేతులు అలా వణికాయండి. ఫస్ట్ టైం అండి మా ఇంట్లోకి కోతులు వచ్చి అలా చేయడం అయితే. ఇంతవరకు ఎప్పుడూ రాలేదండి. కోతులు అంటే బాగా ఉంటాయి మా దగ్గర. ఇంటి ముందుకు వచ్చి అంత చెట్లు ఇరగొట్టడం అలా చేస్తాయి కానీ ఎప్పుడు ఇంట్లోకి దూరైతే అలా చేయలేదండి. ఫర్ the first time అండి. ఇంకా నేనైతే ఆ టైంలో అయితే కేవలం బాబు గురించి ఆలోచించానండి, దేని గురించి ఆలోచించలేదు. కానీ నేను ఫస్ట్ కోతి ఇంట్లోకి రాగానే అక్కడే ఉన్న కుర్చీ విసిరేయాల్సిందండి అసలు. కానీ ఆ టైంలో నాకు తోయలేదండి. మొత్తానికైతే అలా జరిగిపోయిందండి. ఇక్కడైతే బౌళ్ళన్నీ వాష్ చేశానండి. తర్వాత రైస్ పెట్టేశాను. ఇంకా అన్నం అయితే అయిందండి. పాపకు తినిపించే కంటే ముందే ఇక్కడ పాలు కూడా కాగాయి. సో మా హస్బెండ్ టీ పెట్టమని అడిగారు. ఇంకా తన కోసం అయితే ఇక్కడ టీ పెట్టిస్తున్నానండి. ఇంకా నైట్ అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. మీరైతే కోతులతో జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా జాగ్రత్తగా ఉండండి. Bye friends, thanks for watching.